మాజీ ఎమ్మెల్యే కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ ఎస్వి మోహన్ రెడ్డి మరియు ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ మాజీ అధ్యక్షురాలు శ్రీమతి విజయ మనోహరి గారి ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా శ్రీ ఎస్వి మోహన్ రెడ్డి మాట్లాడారు.
సూపర్ 6 అని 6 హామీలు అనుకుంటా ఉన్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో వచ్చేది 6 హామీలు కాదు, 143 హామీలు ఇచ్చినాడు మొత్తం. దాంట్లో బీసీ సంక్షేమానికని, ఎస్సీ సప్లాన్ అని, తర్వాత కాపులకని, బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అని, ఇట్లా 143 ఉన్నాయి మొత్తం. 143లో ఈ 6 కలిపితే 149 అవుతుంది. దాంట్లో వచ్చింది 2.5 వచ్చినాడు. పెన్షన్ 100 రూపాయలు పెంచుతాడని పెంచినాడు. తర్వాత తల్లికి వందనం పెట్టినాడు. తల్లికి వందనం కూడా 85 లక్షలు ఉంటే కేవలం 54 లక్షల మందికి ఇచ్చినాడు. అంటే దాదాపు 40% మందికి అందించినాడు. ఉపయోగకరం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా మనము జనంలో తీసుకుపోవాలి. ఆ 143 హామీలు అనేది కూడా ఏంటి అంటే, మనకి ఇప్పుడు క్యూఆర్ కోడ్ ఎలక్షన్లు లేవు కదా అనుకుంటాం. కానీ మనకు 7-8 నెలల్లో కార్పొరేషన్ ఎలక్షన్ వస్తాయి. మున్సిపల్ ఎలక్షన్ వచ్చినప్పుడు మనం కార్పొరేటర్లను గెలిపించుకోగలిగితే రేపొద్దున మున్సిపాలిటీలు మనకు పట్టుంటారు. ప్రభుత్వం ఉన్నా లేకుండా మేలైన వాడు గట్టివాడు మనవాడు ఉంటే, కార్పొరేటర్ గట్టిగా అయితే మన తరఫున ఆ వార్డులో కానీ మన పనులు చేసుకోవడానికి కానీ అవకాశం ఉంటుంది. లేకపోతే ఎక్కువ మంది కార్పొరేటర్లు గెలిపించుకున్నారంటే మన వాళ్ళ మీద ఎక్కువ ఎక్కడైనా అక్రమ కేసులు పెట్టి ఏదైనా ఇబ్బందులు గురి చేసినా మొత్తం కార్పొరేటర్లు అందరూ పోయి పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టుకు పోయి మనం కనుక పోరాడితే భయం.
సూపర్ 6లో కూడా ఉచిత బస్ అన్నారు. ఇంతవరకు ఉచిత బస్ లేదు. ఇంతవరకు హ్యాండ్ ఇచ్చారు. ఇంకా నిరుద్యోగ భృతి ఇంక 3,000 రూపాయలు, మహిళకు ప్రతి మహిళకు 1,500 రూపాయలు ఇస్తానని చెప్పారు. ఇంతవరకు అది ఇవ్వక పైగా మన అచ్చెన్నాయుడు గారు సార్ అయితే ఆంధ్రాని అమ్ముకోవాలి, మనం ఈ మహిళలకు ఇయ్యాల్సిన 1,500 ఇస్తే అని చెప్పారు. మరి 40 ఏళ్ల ముఖ్యమంత్రి అనుభవం ఉన్న 40 ఏళ్ల అనుభవం ఉన్న ముఖ్యమంత్రికి తెలియదా ముందు హామీలు ఇచ్చేటప్పుడు? మరి ఎలా ఇస్తారు అలా హామీలు? అంటే కేవలం అబద్ధాలు చెప్పడానికి మాత్రమేనా హామీలు ఇవ్వడం అంటున్నా నేను. 14 సంవత్సరాలు అనుభవం ఉంది, కానీ మనకి మేనిఫెస్టో ఇచ్చే ముందు తెలియదా? అంటే మహిళలకు ఏమైనా మోసం చేయొచ్చు, ఎవరికైనా ఎలా అయినా అబద్ధాలు చెప్పొచ్చు అనుకుంటున్నారు. కానీ ఈ ప్రతి ఒక్కరికి వీళ్ళు చేసే మోసం గురించి ప్రతి ఒక్కరికి ఒక అవగాహన ఉంది. వీళ్ళు ముగ్గురు కాదు, ఇంకా 30 మంది వచ్చి కలిసి వచ్చిన ఈసారి మనం జగనన్నని గెలిపించుకుంటాం కంపల్సరీగా. 2029లో మనం జగనన్నని సీఎంగా చూస్తాం అందరూ, ఓకేనా? అండ్ ఇంకా మనకి బీసీ వర్గాలకైతే చాలా దారుణంగా మోసం చేశారు. మహిళలకైతే 30 అదే 1500 మాత్రగా వేసుకుంటే నెలకు 18,000 అంటే ఇప్పటికీ ఈ సంవత్సరానికి 34,000 కోట్ల కార్యక్రమాలు మనం చేపట్టి కష్టపడి మనం 2029లో మన సీఎం జగన్మోహన్ రెడ్డిని చేసుకోవాలి. ఈ కర్నూలులో ఎస్వీ ఫ్యామిలీ అంటే ఎస్వీ మోహన్ రెడ్డి అన్నని ఆయన అక్కనైనా ఇద్దరులో మనం ఎమ్మెల్యే గాను తర్వాత మినిస్టర్ గా చూడాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మన రాష్ట్ర అధ్యక్షుడు ఎస్వి మోహన్ అన్న గారికి అండ్ విజయ మనోహర్ అక్క గారికి అందరికీ ఎస్వి అన్న.
వైఎస్ఆర్సీపీ వివిధ విభాగాల నాయకులు, కార్యకర్తల జరిగిన నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి బాబు ష్యూరిటీ మోసం గ్యారెంటీ అంటే ప్రతి వార్డులో కూడా మీకు తెలుసు ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడుతా ఉన్నారు. చంద్రబాబు మున్సిపల్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. మున్సిపల్ ఎలక్షన్స్ అంతటికి మనము మన వైఎస్ఆర్సీపీ పార్టీ మరింత పటిష్టం కావాలని చెప్పని వార్డు వైజ్, బూత్ వైజ్ కూడా అందరూ మళ్ళీ కమిటీలను వేసుకొని, బూత్ కమిటీలను వేసుకొని వార్డు వైజ్.